ఈరోజు మనము ప్రభు మనకు ఆరో అధ్యాయంలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాలలో ప్రభు చెప్పిన విషయాల గురించి ధ్యానిద్దాం. ఈ మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాల్లో మనము భూమిపై ధనము కూర్చుకొనకూడదు, ఇక్కడ దొంగలు దొంగిలెదరు, చిమ్మటియు చిమ్మట పట్టును. కాబట్టి మనం డబ్బును దాచుకునే విషయంలో వివేకాన్ని మనం కలిగి ఉండకపోతే అది వ్యర్థమైనదని, ఇక్కడ మనం డబ్బు వల్లనే జీవించగలుగుతామని దేవునిపై విశ్వాసాన్ని తొలగిపోయి డబ్బుపైనే విశ్వాసాన్ని పెట్టుకోవడం చాలా వృధా అని, ఆ ప్రయత్నం వృధా అని, అలా దాచుకోవడం వల్ల ఇక్కడ చిమ్మటియు దొంగలు కన్నెమేసి దొంగతనం చేస్తారని, అది నీకు దక్కదని, అది శాశ్వతమైనది కాదని ప్రభు ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఈ విషయాలు మనతో చెప్తున్నాడు. అవును, మన మానవులము బలహీనులము. దేవుని మాటలందు మనము చెవి యొగ్గకపోవడం వల్ల, విశ్వాసం ఉంచకపోవడం వల్ల డబ్బు వల్లనే అన్నీ జరుగుతాయని మనము విశ్వసిస్తున్నాము. కానీ డబ్బును దేవుడు మనకిచ్చిన తెలివి జ్ఞానంతోనే మనము మన వినిమయం సౌకర్యం కోసం డబ్బును సృష్టించుకోవడం జరిగింది. కాబట్టి డబ్బుతోనే అన్నీ జరిగాయి. దానిపై ఉన్న అపేక్ష, డబ్బుపై ఉన్న అపేక్ష ఆశ మనల్ని దేవునికి దూరం చేస్తుంది. కాబట్టి సహోదరులారా, మనం ఇక్కడ డబ్బును కూడబెట్టుకునే విషయంలో దేవునికి దూరంగా ఉండకూడదని, దేవుని మాటలను పెడిచే పెడిచెవిన పెట్టకూడదని ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత బంగారం సంపాదించినా మానవుడు ఇక్కడ వాటిని విడిచిపెట్టి పోయేవాడే తప్ప కానీ వాటిని ఎంట తీసుకురాలేదు, వాటిని ఎంట తీసుకుపోలేడు. కాబట్టి అవి దేవుని అనుమతి లేనిది, దేవుని కృప లేనిది మన దగ్గరికి రావు. మనకు అవసరాల మేరకే ఉంటే చాలు. ఎందుకంటే చాలామంది అతి తెలివికి వెళ్ళి అతి తెలివితేటలతో పలానోడు ధనవంతుడుగా ఉన్నాడు, మరి నాకెందుకు ఇయ్యడు దేవుడు అని ఆలోచన చేస్తూ ఉంటారు. అలా ఆలోచన రావడం సహజమే. కానీ అందులో ఇంకా లోతుగా ఆలోచిస్తే ఆ ఎక్కువ ధనం ఉన్నవాడు వాటితో ఏం చేయగలుగుతాడు? కాకపోతే ఎక్కువ సౌకర్యాలను పొందగలుగుతాడు తప్ప, అంతేగాని దేవుని వైపు అయితే దేవుని దగ్గర అయితే ఉండడుగా, దేవుని వైపు అయితే ఉండడు.
కాబట్టి ఈ ధనాపేక్ష, ధనంపై ఆశ అనేది అది దేవునికి దూరం చేస్తుంది మానవుణ్ణి. అది అది వ్యర్థమైనది, అది నిర్జీవమైనది. దాన్ని దాని పట్ల మానవుడు కనెక్ట్ అయ్యి ఎక్కువగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే అన్ని విషయాలు ఆయనకు తెలుసు. నీకు ఏది అవసరమో ప్రభుకు తెలుసు, ఏది అవసరం లేదో ప్రభుకు తెలుసు. మరి తెలిసినప్పుడు ఆయన నీ కోసము అన్ని సమకూర్చిన దేవుడు నీకు ఏమేమి కావాలో ఆయనకు తెలియదా? గాలిని నువ్వు సృజించావా? నీరును నువ్వు సృజించావా? భూమిని నువ్వు సృజించావా? నీ తల్లిదండ్రులను నీవే ఎంపిక చేసుకొని ఇక్కడికి వచ్చావా? ఫలాని కులంలోనే పుడుతున్నానని నువ్వు ఆలోచించి నిర్ణయించుకొని వచ్చావా? లేదు కదా. మరి నీ ప్రమేయం లేకుండానే ఇవన్నీ జరిగినప్పుడు మరి డబ్బుతో అయ్యేది ఏమున్నది? కేవలం సౌకర్యాలు, మనకు సేవలు అందుతాయి. అవి దేవుని న్యాయమైన మార్గంలో మనకు అందాలి. అన్యాయమైన దేవుని న్యాయ విధులను విస్మరించి డబ్బుపై కోరికతోనే దేవుని విస్మరిస్తే మనకు జరిగే నష్టం అది చాలా ఘోరంగా ఉంటుంది. ఇక్కడ డబ్బు అనేది శాశ్వతం కాదని ప్రభు మనకు వివరిస్తున్నాడు. ఆ డబ్బుని ఇక్కడ మనం సంపాదించుకోవడం వల్ల చిమ్మటయు దొంగలు కన్నమేసి దొంగలదరని, దొంగతనం చేస్తారని అది మన దగ్గర ఉండదని ప్రభు మనకు వివరిస్తున్నాడు. ఇంకా ఇరవయవ వచనంలో ఏమంటున్నాడు? మీరు పరలోకమందు మీ ధనం కూర్చుకోండి, అవి శాశ్వతమైంది. అక్కడ ఎలాంటి దొంగలు ఉండరు, ఎలాంటి కన్నమేయరు, ఎలాంటి దొంగతనాలు జరిగాయి. అది శాశ్వతమైన ఆస్తి. అంటే పరలోకంలో మనం ధనం చూ సమకూర్చుకోవాలంటే ఇక్కడ దేవుని న్యాయ విధులను, ఆయన నీతి మార్గంలో, ఆయన ప్రేమ మార్గంలో మనం ఉండడం, ఇక్కడ వాటిని ధన ఆ అత్యాశలను వదిలివేయడం, మరి దేవుని కోసం నీతిని సంపాదించుకోవడం, నీతి మార్గంలో జీవించడమే మరి పరలోకమందు దేవుని యందు, దేవుని రాజ్యంలో మనము ధనము కూర్చుకోవడంతో సమానం. కాబట్టి మరి ఇక్కడ ఏ విషయమైనా శాశ్వతమైనది కాదు. ఈ అశాశ్వతమైన అశాశ్వతమైన విషయాల పట్ల మనము విముఖంగా ఉండాలి. వాటి పట్ల ఇంట్రెస్ట్గా ఉండకూడదు. వాటి వైపు మనం వెళితే దేవునికి దూరం అయిపోతాం. దేవునికి దూరం అయిపోతే ఆయన ఉగ్రతకు గురవుతాము, నరకంలో పడిపోవడం జరుగుతుంది. కాబట్టి సహోదరుడు, మన తెలివి మన బలము ఏ పాటిది? కాబట్టి దేవుని యందే విశ్వాసం ఉంచి మన ప్రయత్నాలు మనం చేయాలి. డబ్బును వాడుకునే విషయంలో, డబ్బును కలిగి ఉండే విషయంలో, డబ్బుని డబ్బు విషయంలో వివేకాన్ని కలిగి ఉండాలి. అది ఎంత ఎక్కువ ఉంటే అంత ప్రమాదం, అన్ని సమస్యలు మానవునికి తెచ్చిపెడుతుంది. తక్కువ ఉన్నప్పుడు కూడా మానవుడు సమస్యలతో ఇబ్బంది పడ్డట్టు జ్ఞానం లేకపోవడం వల్ల అవివేకంగా అవిశ్వాసంలో పడిపోతాడు. కాబట్టి డబ్బును మనం ఎక్కువ ప్రేమించకూడదు. అది సేవ చేసే సేవకునిగానే మనం చూడాలి తప్ప కానీ దానికోసమే మనం ఈ భూమి మీదకి వచ్చినాం, అది కూడబెట్టుకుంటే మనతోనే వస్తుంది అనుకునే మాట మాత్రం వాస్తవం కాదు. అది మనము చూస్తున్నాం, మనకంటే ముందు వెళ్ళే వాళ్ళు ఏం తీసుకోబోతున్నారో మనం చూస్తున్నాం. అయినా కూడా మనకు దానిపై ఆశ అనేది సన్నగిల్లడం లేదు. దేవునికి మొరపెట్టాలి, ప్రభువా ఈ లోకాశల నుంచి నన్ను కాపాడండి, తప్పించండి, లోకాశల పట్ల నా మనసు వెళ్లకుండా నన్ను కంట్రోల్ చేయండి, నాకు బలమియ్యండి ప్రభు అని మనం ప్రభుని వేడుకుంటే తప్పకుండా అలాంటి జ్ఞానాన్ని, అలాంటి ఆలోచనను, అలాంటి బలాన్ని ప్రభు మనకు దయచేస్తాడు. ఇంకా ఇరవై ఒకటో వచనంలో ఏమంటున్నాడు? నీ ధనం ఎక్కడ ఉంటుందో, నీ ధనం ఎక్కడ ఉంటుందో, నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం అక్కడ ఉంటుందో అని చెప్తున్నాడు. చూడండి, మానవునికి అవును, మనకు సేవ చేసే నిర్జీవమైన వస్తువు ద్రవ్యమానవాన్ని మన తెలివితో సృష్టించుకున్నాం. అది మన దగ్గర ఉన్నప్పుడు, అది మన దగ్గర లేనప్పుడు మనము తెలివితో జ్ఞానంతో ఉండాలి, దేవుని పట్ల విశ్వాసంతో ఉండాలి. అది ఎన్ని విధాలుగా మన దగ్గర ఉన్నా కూడా, అది ఎంత ఉన్నా కూడా దాన్ని మన దేవుని ఆలోచన ప్రకారమే దాన్ని మేనేజ్ చేయాలి. లేకున్నా కూడా దేవుని జ్ఞానంతోనే ఉండాలి. నేనైతే చాలామంది నా తోటి వాళ్ళు ఎంతోమంది ధనవంతులు ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు దేవుడు నాకు ఒకటే ఆలోచన కలిగిస్తాడు, వాళ్ళు ఎక్కువ సౌకర్యాలు పొందగలుగుతారు తప్ప కానీ దేవుని వైపు తిరగలేరు, దేవుని ఆలోచనల వైపు వాళ్ళు ఉండలేరు. కాబట్టి దానివల్ల ప్రయోజనం ఏందని ప్రభు నాకు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఇలాంటి హెచ్చరిక మనందరికీ దేవుడు దయచేస్తాడు దయచేస్తాడు. కాబట్టి సహోదరులారా, మనం కూడా ఆలోచించాలి. మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో ప్రభుకు తెలుసు, మనం చింతించని అవసరం లేదు. అదే ఇరవై ఐదో ఇదే అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో ఏమని చెప్తున్నాడు? మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణం గురించైనను, ఏమి తాగుదుమో మీ దేహం, ఏమి తిందుమో అని మీ ప్రాణం గురించైనను, ఏమి తాగుదుమో అని మీ ప్రాణం గురించైనను మీరు చింతింపనేలా? పరలోకమందున మన తండ్రికి అవన్నీ తెలుసు. మనం మన దేహం గురించి కానీ మన ప్రాణం గురించి కానీ మనం చింతించని అవసరం లేదు. మనకంటే ఎక్కువ ప్రభు చింతిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. కాబట్టి మనకు సమస్తాన్ని కలిగిస్తున్నాడు, కాపాడుతున్నాడు. కాబట్టి సహోదరులారా, ఇంకా ఇరవై ఆరో వచనంలో ఇదే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏం చెప్తున్నాడు? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, అవి అవి కొట్లల్లో కూర్చుకొనవు, అయినను పరలోకమందున్న తండ్రి వాటిని పోషించటం లేడా? అవి బతకటం లేవా? అవి బతుకుతున్నాయి కదా. మనకంటే అవి తెలివికల జీవులు, పెద్ద జీవులు కాదు కదా, వాటికంటే మనం శ్రేష్ఠులం కాదా అని ప్రభు మనకు చెప్తున్నాడు. కాబట్టి సహోదరులారా, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుని జ్ఞానంతోనే మనం డబ్బును చూడాలి తప్ప కానీ మన బలహీనతతో డబ్బే సర్వస్వం అనుకోవడం అది శుద్ధ తప్పు, వ్యర్థమైన ఆలోచన. అది దేవునికి మనల్ని దూరం చేసే ఆలోచన, కోరిక. కాబట్టి మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో ప్రభుకు మనకు తెలుసు. మనకు అవసరం లేని వాటికి అత్యాశలు, పేరాశలకు పోకుండా మన దేవుని ఆలోచన ఆలోచన ప్రకారం డబ్బు విషయంలో వివేకాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ దాచుకోవడం వల్ల ఇక్కడ చిమ్మట పట్టడం, దొంగలు కన్నమేసి దొంగలుతారని చెప్తున్నాడు. అదే దేవుని రాజ్యంలో ఆయన నీతి విధులలో మనం ప్రయాణం చేసినప్పుడు మరి పరలోకమందు మనము పరలోకమందు ధనాన్ని కూర్చుకోగలుగుతామని, అది శాశ్వతమైన నివాసమని ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మాలి. ఆయన మాటలు సత్యము, ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి సహోదరులారా, మరి ఏ విషయంలో మనం డబ్బు విషయంలో టెంప్ట్ కాని అవసరం లేదు. దానివల్ల మన అవసరాల మేరకు అది ఉంటే చాలు మనకు. అలాంటి జ్ఞానము, అలాంటి బలము దయచేయమని ప్రభుని మనం వేడుకోవాలి. అంతే తప్ప దాని గురించి దేవుని నుండి మనం వైదొలిగిపోని అవసరం లేదు. దేవునికి వ్యతిరేకంగా మనం మారని అవసరం లేదు. కాబట్టి సహోదరి సహోదరులారా, ఇక్కడ డబ్బును సంపాదించుకోవడం అనేది వ్యర్థమైన ఆలోచన అని ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. ఈ వ్యర్థమైన ఆలోచనతో మనము సమతుల్యంగా ఉండాలి. మనకు ఏది అవసరమో ఏది అవసరం లేదో ప్రభుకు తెలుసు. తెలిసిన మనము ఆ డబ్బు గురించి మనం ఎక్కువగా ఎందుకు ప్రయాసపడాలి, ఎందుకు టెంప్ట్ కావాలి? కాబట్టి చాలామంది అట్లయితే మనం కష్టపడొద్దా, సంపాదించుకోవద్దా అనే ఆలోచన చాలామంది చెప్తుంటారు. కష్టపడాలి, సంపాదించుకోవాలి, కానీ దాని విలువ విషయంలో మాత్రము మనం అవివేకులుగా ఉండకూడదు, అత్యాశపరులుగా ఉండకూడదు, పేరాశపరులుగా ఉండకూడదు. దానికోసమే ప్రభును మనము విడిచిపోయినట్టుగా ఉండకూడదు, ప్రభును మర్చిపోకూడదు. కాబట్టి సహోదరులారా, దేవుని రాజ్య సువార్తలో మనకు ఈ యొక్క ఆయన చెప్పిన ఈ మాటలు ఎంతో నమ్మదగినవి, మరి ఎంతో విలువైనవి, జీవపూటలు. కాబట్టి మన దేవుని మాటల ప్రకారమే డబ్బును మనం ఆలో ఆయన ఆలోచనతోనే చూడాలి తప్ప కానీ మనకు కలిగే అతి కోరికలు, అత్యాశలతో, పేరాశలతో డబ్బు పట్ల మనం వ్యవహరించకూడదు. కాబట్టి దేవుడి వాక్యాలను మన హృదయాల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్.
మీ పేరు ఏం పేరు?